ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగుల బకాయిలు వెంటనే విడుదల చేయాలి అంటూ సమావేశంలో మాట్లాడుతున్నటువంటి రాష్ట్ర యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు చావరవి గారు, కొన్నేళ్లుగా ఉపాధ్యాయ ఉద్యోగుల బిల్లులు పెండింగ్ ఉన్నాయని, బకాయిలను వెంటనే విడుదల చేయాలని టీఎస్ యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు చావా రవి డిమాండ్ చేయడం జరిగింది. శుక్రవారం హన్మకొండ జిల్లాలోని జిల్లా కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా ఏడాదిన్నర గడుస్తున్నా కానీ ఎన్నికల హామీలను అమలు చేయలేదు అన్నారు. రాష్ట్ర కార్యదర్శి కె సోమశేఖర్ మాట్లాడుతూ యూటీఎఫ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి సంక్షేమ నిధి ద్వారా ఇప్పటి వరకు ప్రమాదవశాత్తు మరణించిన 37 మంది ఉపాధ్యాయుల కుటుంబాలలో దాదాపుగా 2.22 కోట్లు సాయం అందించామని చెప్పారు. ప్రతి ఒక్కరూ సంక్షేమ నిధిలో భాగస్వాములు కావాలని వారు కోరడం జరిగింది.